Summer special coconut ice cream ఎలా చేయాలో చూపిస్తున్నా. దానికోసం రెండు కొబ్బరి చిప్పలు తీసుకొని కొబ్బరి చిప్ప పై లేయర్ అంతా పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక కప్పు తీసుకోవాలి. ఇది మిక్సీ జార్లో వేసుకుని హాఫ్ కప్ పాలు కానీ నీళ్ళు కానీ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ చిక్కటి గేదె పాలు తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు పాలు పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పాలు కడాయిలో పోసుకొని లో ఫ్లేమ్లో పొంగు రానివ్వాలి. పొంగు వచ్చినాక ఆ మీగడంతా పాలల్లో వేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకోవాలి. ఇలా మరిగించుకోవడం వల్ల పాలు కొంచెం చిక్కబడతాయి. ముందుగా తీసుకున్న కప్పు పాలల్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఉండలేకుండా కలుపుకొని ఈ పాలల్లో వేసుకొని కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ పాలు పోసినాక గరిటెతో కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుంది. ఇందులో ఒక టూ త్రీ స్పూన్ పంచదార వేసుకొని పంచదార కరిగేలాగా ఇలా కరిగించుకొని చల్లారబెట్టుకొని పై లేయర్ అంతా పాలల్లో వేసుకొని కలుపుకొని చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని కుల్ఫీ మౌల్డ్ వేసుకుని ఒక రోజంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.